పిల్లల విషయంలో తల్లిదండ్రులు ఎప్పుడు కూడా కఠినంగా ప్రవర్తించవద్దు. అయితే పిల్లలు పాఠశాలకు వెళ్ళొచ్చినప్పటి నుంచి parents పలు విషయాల్లో జాగ్రత్త వహించాలని నిపుణులు చెబుతున్నారు. పిల్లల పట్ల కఠినంగా ప్రవర్తిస్తే వారిలో కొన్ని లక్షణాలు కనిపిస్తాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. పిల్లలతో కఠినంగా ఉన్నట్లయితే వారు తల్లిదండ్రులతో ఏ విషయం చెప్పడానికైనా భయపడతారు. అనేక ముఖ్యమైన విషయాలను కూడా దాస్తారు. పేరెంట్స్కి చెప్తే ఏమంటారో, తిడతారో లేదో ఏమంటారోనన్న పిల్లల్లో వారికి వారే సఫర్ అవుతుంటారు. అలాగే పిల్లల మీద నమ్మకం లేనట్లుగా మాట్లాడకూడదు. వారిని నిరుత్సాహపరిచే విధంగా మాట్లాడకూడదు. దీంతో వారిపై వారికి నమ్మకం కోల్పోతారు. కాన్ఫిడెన్స్ లెవెల్స్ తగ్గిపోతాయి. అలాగే మీ వల్ల కాదు అనే మాటలు పిల్లలను అనకూడదు. కొంతమంది పిల్లలు తల్లిదండ్రులు కఠినంగా ప్రవర్తిస్తే పిల్లలు ఎదురు తిరుగుతారు. parents పిల్లల్ని పదే పదే తిడుతుండటం వల్ల ఫ్రెండ్స్తో, కుటుంబ సభ్యులతో ఎక్కువగా కలిసిమెలిసి ఉండలేరు. తరచూ ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటారు. నలుగురిలో అస్సలు కలవలేరు. అలాగే చదువు పైన ఇంట్రెస్ట్ ఉండదు. అంతేకాకుండా ఆటల్లో కూడా ఎక్కువగా పాల్గొనరు.